క్రైస్తవ కుటుంబంలో ఉండవలసిన లక్షణాలు రాసుకోండి. నేను తొందరగానే ముగించేస్తాను, ఎవరిని ఇబ్బంది పెట్టను. చెప్పేటప్పుడు నా ఎంక చూడండి, చెప్పేటప్పుడు నా ఎంక చూడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. రాసుకున్నారండి? అందరూ రాసుకున్నారమ్మా? క్రైస్తవుగా నువ్వు జీవిస్తే గనక నీ కుటుంబంలో ఉండవలసిన లక్షణాలు ఇవి చూడండి. ఏంటి అంటే గనక, ఏంటి ఆ లక్షణాలు అంటే గనక వాక్యాన్ని చూద్దాం ఒకసారి. వాక్యం ఏమని చెప్తూ ఉన్నదంటే గనక, ప్రభు యొక్క ఆజ్ఞలను మన హృదయంలో పెట్టుకుని జీవించాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. ప్రభు మాట చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయము ఆరు ఎనిమిది వచనాల వరకు మనం చూసినట్లయితే గనక, లూకా సువార్త ఒకటో అధ్యాయము
యొక్క
ఆరు నుండి ఎనిమిది వచనాలు చూడండి అక్కడ. వీళ్ళిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరాపరాధులుగా నడుచుకునుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండి ఎలిజబెత్తు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి.
చొప్పున
మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులైరి. జకరియా తన తన క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ఆలయములోనికి వెళ్ళిరి. వంతు వచ్చిన దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఈ యొక్క రెండు వచనాలు ఎక్కడి నుండంట? ఆరు నుండి ఏడు ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే గనక ఇక్కడ ఇద్దరు భార్యాభర్తలు కనపడుతున్నారు. ఈ ఇద్దరు భార్యాభర్తలు ఎవరయ్యా అంటే గనక సేవకులు, లేవ్యా వంశస్థులు. ఎవరంటే అండి? లేవ్యా వంశస్థులు. లేవ్యా వంశస్థులు ఏం చేస్తూ ఉన్నారు? ఏం చేయాలంటే కనుక యాజక ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించాలి. ఆ సందర్భం చొప్పున వీళ్ళు ఏం చేస్తున్నారంటే కనుక దేవుణ్ణి కొనియాడటానికి వీళ్ళకి వయసు ఉండొచ్చారా, వయసు లేకుండా వచ్చారా? మొట్టమొదటిగా వీళ్ళకి వయసు లేదండి. ఎంత బహుకాలము గడిచిన వృద్ధులని రాయబడి ఉన్నది.
ఇంకా వీళ్ళు దేవుణ్ణి ఆరాధించటానికి పూనుకున్న వీళ్ళకి లోటు ఉంది. ఏంటంటే పిల్లలు లేరు. ఏం లేరంట? పిల్లలు లేకపోయినా, వయసు కరెక్ట్గా లేకపోయినా, సహకరించకపోయినా వీళ్ళు దేవుణ్ణి ఆరాధించటానికి సమయాన్ని కేటాయించారంట. మనకు అన్నీ ఉన్నాయి, వయసు ఉంది, పిల్లలు ఉన్నారు, వస్త్రాలు ఉన్నాయి, తినటానికి తిండుంది, అన్నీ ఉన్నాయి. ఆరాధించటానికి సమయం లేదు, దేవుని కొనియాడటానికి సమయం లేదు. ఇదిగో భార్యాభర్తలు, నువ్వు క్రైస్తవుడు అయితే, నువ్వు క్రీస్తుని అంగీకరించిన వాడు అయితే, క్రీస్తులో ఉండటానికి ఇష్టపడిన దాని ఇష్టపడిన వాడు అయితే నీ కుటుంబం ఎలాగుండాలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. వాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులుగా కనపడ్డారంట, మనుషుల దృష్టికి కాదు. మనం ఏం చేయాలంటే మనుషులకు ఆ మెప్పు పొందాలని, మనుషుల దగ్గర దయ పొందాలని, మనుషుల దగ్గర ఘనత పొందాలని, మనుషుల దగ్గర ఏదో తీసుకోవాలని మన పై పైన ప్రణాళికలతో ప్రార్థన చేస్తూ ఉంటాం. గొప్ప వాళ్ళు అనిపించుకోవాలని. ఏమనిపించుకోవాలంట? గొప్ప వాళ్ళు అనిపించుకోవాలి. నా ఎంక చూడండి, తలలు దించకండి కొద్దిగా. నా ఎంక చూస్తే దేవుని మాట అర్థమవుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. జకరయ్య ఎలిజబెత్ వాళ్ళు ఎటువంటి వారంటే కనుక ముసలి వారైనప్పటికీ పిల్లలు లేకపోయినప్పటికీ కూడా ఎవరి దృష్టికి నీతిమంతులుగా కనపడ్డారంట? దేవుని వాక్యం దేవుని దృష్టికి నీతిమంతులుగా కనపడ్డారంట, మనుషుల దృష్టికి కాదు. ఇంకేం కనపడ్డది? ఇంకేం ముందర చూడండి మాట, మొదటిలో కనపడుతున్నది మాట,
వీరిద్దరూ ప్రభు యొక్క
వీరిద్దరూను ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞ చొప్పున నడుచుకుంటున్నారంటే ఏంటంట? కనీసం ఒకటైనా మిస్ అయ్యారా? మనం ఏం చేస్తాం తెలుసు అంటే కనుక ఏదో రెండు మూడు పాలు అయిపోయి ఆ రెండు మూడు కరెక్ట్గా చేసేసి నేను యథార్థవంతుడని చెప్పుకుంటున్నాను. నా మట్టుకు నేను, ఎవరి మట్టుకు ఎవరో, నా మట్టుకు నేనే చెప్పుకుంటాను యథార్థవంతుడని. అంటే ఎవరు చూస్తున్నారంట? నీ నీతిని మనుషులుగా చూసేదే దేవుడు చూస్తున్నాడు. కనుక నువ్వు ఎలాగుండాలో, నువ్వేమై ఉండాలో అంతా ప్రభు యొక్క చిత్తానుసారంగా ఉంటున్నావా లేదా అనేది కూడా మనం చూసుకోవాలమ్మా. లేకపోతే మన క్రమము ఎవరికి అనుకూలంగా ఉండాలంట? యేసుక్రీస్తు వారికి అనుకూలంగా ఉండాలంట. ఎందుకంటే గనక ఇక్కడ ఎలిజబెత్ ఏమండి, జకరియా ముసల వయసు వచ్చేసిన పిల్లలు లేకపోయినా వాళ్ళ క్రమం తప్పలేదు, ఎక్కడ అన్యాయం చేయలేదు, ఎక్కడ అక్రమాలు చేయలేదు, ఎక్కడ ఏ విధమైన దుష్ట మాటలు మాట్లాడలేదు, దేవుని దృష్టికే నీతిమంతులుగా కనపడ్డారంట. మరి నువ్వెక్కడ కనపడుతున్నావో? నీ కుటుంబంలో నువ్వు నీతిమంతుడిగాను నీతిమంతురాలుగాను ఉన్నావా? నీ కుటుంబంలో నీవు ఎలిజబెత్ జకరయ్యలాగా ఉన్నారా మీరు?
ఏ విషయంలో అయినాను, భక్తి విషయంలో కానీ, ఆజ్ఞలను అనుసరించే విషయంలో కానీ, దేవుణ్ణి కొనియాడే విషయంలో కానీ, దేవుణ్ణి ఘనపరిచే విషయంలో కానీ, సమర్పణ విషయంలో కానీ, ఏదైనా అటువంటి భావము కలిగి మనం ఉన్నామా? జకరియా ఎలిజబెత్ లాంటి భావము ఎలా ఉన్నారంటారు? సకల న్యాయ విధుల్లోను సకల ఆజ్ఞల్లోను వారు ఏం చేస్తున్నారంట? దేవుణ్ణి అనుసరిస్తూ నడుచుకుంటున్నారు. ఇంకేమన్నారమ్మా అక్కడ చూడండి ఆ మాటలు, ఏమన్నారు వాళ్ళు? న్యాయ విధులు చొప్పున నిరపరాధులుగా, ఎలాగంటాళ్ళు? నిరపరాధులుగా నడుచుకొనుచున్నారంట. అబ్బాబ్బాబ్బా, ఎంత చక్కటి మాట మాట్లాడారండి. మనం ఎక్కడైనా ఉందా మాట? మన గురించి ఎవరైనా అలా చెప్పే సాక్ష్యము ఉందంటారా? నేను అంటాను, చచ్చిపోయే లోపులో అటువంటి సాక్ష్యాన్ని పొందుకోవాలండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎన్నాళ్ళు జీవించిన ముసుగులోను ఏంటంట ఒక ముసుగేసేసుకుని అలాగ బ్రతికేద్దామంటారా? వీళ్ళకి ఏం కో ఏమి ఏమి సౌకర్యాలు ఉన్నాయనేసేసి వృద్ధాప్యంలో దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చారు వీళ్ళు. ఏమండి, కాళ్ళు సహకరించలేదండి అంటారు. ఎక్కడికైనా ఫంక్షన్లు చెప్పండి వెళ్ళిపోతారు. వెళ్తారా వెళ్ళరా? ఆదివారం అన్న వెళ్ళిపోతారు. అన్నింటికంటే ముఖ్యమేంటంట నీ బంధువులు. అమ్మ నేను ఒక మాట చెప్తే నేనండి, ఏ బంధువు కూడా మనకు తోడు రాడండి. వస్తారా అన్న? ఎక్కడికైనా వస్తారా? దేవుడు తప్ప ఏ ఒక్కరు కూడా మనకి ఎక్కడి వరకు రారంట. ఒకవేళ నీ బంధువు తోడు రావాలన్న మనసు ఆయనకి ఎవరు ఇవ్వాలంట? దేవుడే ఇవ్వాలండి. లేకపోతే డబ్బున్న మహారాజు అయినా కూడా ఆ సమయానికి మనకు సహాయం చేయటానికి కూడా రాడు. అర్థమవుతుందా? కాబట్టి మీరు దేవుని మీద అనుకోండి. ఏం ఏంటి ఆ ఆజ్ఞలు అంటే గనక చూడండి, కొన్ని మాటలు నేను చెప్తాను. ఆజ్ఞలు ఏంటంటే గనక ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము ఒకటో వచనం చూద్దాం. ద్వితీయోపదేశకాండము పదకొ కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను ఆ ఆజ్ఞలను ఆ ఎల్లప్పుడూ గైకొనాలి, ఎల్లప్పుడూ గైకొనాలి. ఇదే అండి దేవుని యొక్క ఆజ్ఞ. ఏంటంట? జకరియా ఎలిజబెత్ చేస్తున్న పని ఏంటో తెలుసా? దేవుణ్ణి ఆరాధించటానికి దేవుడు చేసిన నిబంధన, దేవుడు చేసిన ఆజ్ఞలను ఎప్పుడు మర్చిపోకుండా ఆయనను కొనియాడటమే పనిగా పెట్టుకున్నారు. నీ పని నా పనేటి? ఒక క్రైస్తవుడిగా నువ్వు దేవుణ్ణి ఆ విధంగానే కొనియాడుతున్నావా? ఒక క్రైస్తవుడిగా నీవు దేవుణ్ణి ఆరాధించే విషయంలో నీ హృదయం ఆ విధంగానే ఉన్నదా? దేవుని ఆజ్ఞలను గైకొనే విధంగానే ఉన్నదా?
అంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా పాటించాలంట. ఎల్లప్పుడూ కూడా ఆయన ఆజ్ఞలను పాటించాలంట. మనం ఎప్పుడు పాటిస్తాము? ఏంటంట? ఆదివారం కూడా పాటించేవాళ్ళు లేరండి అక్క, లేరు. పేరుకే క్రైస్తవులు మనము, సిగ్గులేంది మనకి, ఏం లేదంట. సిగ్గు అంటే ఆ సిగ్గుతోటైనా కనీసం ఎదరంలో ఏదైనా అనుకుంటారని భక్తి అన్నం చేస్తాం. ఆ సిగ్గు లేక ఏం చేస్తామంటే కనుక మనం చెప్పుకుంటాకే క్రైస్తవులు కానీ నిజమైన క్రైస్తవులు కాదండి. వాక్యం ఏం చెప్తుందంటే ఆయన ఆజ్ఞలను, ఆయన ఆజ్ఞలు ఏంటంట? ఏడుందా మనకి ఆజ్ఞలు గైకొంటాను సమయం? సరే వద్దాం, ఆయన ఆజ్ఞల దగ్గరికి వద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వారలారా, ఇక్కడ మేలు మనం చేయాలంట. ఏం చేయాలంట? మేలు చేయాలంటే ఎదుటి వారికి ఏం చేయాలంట? ఉందా మేలు చేసే ఆ దృప్తతి మళ్ళీ ఉందా? అండ్ మేలు చేసే దృప్త ఉందా? దృప్తత ఉందంటారా మళ్ళాను? లే. ఒక క్రైస్తవుడిగా పక్కోడికి మేలు చేయాలంటే ముందు అసహించుకునేది, మనం ఆ యొక్క అవమానపరిచేది, లేకపోతే ఆ చించుకునేది ఎవరైతే ఉన్నారో తెలుసు అంటే కనుక ఎదరుడు బాగుపడితే క్రైస్తవుడేనండి. అర్థమవుతుందండి? ఎదరోళ్ళు ఎవరైనా బాగుపడ్డారనుకోండి, ముందుగా చెప్పుకునేది ఎవరో తెలిసేదంటే వాళ్ళకి అలి కలిపి కొనేసుకున్నారు పాప, వాళ్ళు సంపాదించేశారు పాప, వాళ్ళు బాగుపడిపోయారు పాప, నీ పట్టు బాగదు, ఇంకా నువ్వు కక్కేయకపోతే ఆగలేవు, అక్కడ నుండి వచ్చేసి ఇక్కడ కక్కేస్తుంటావు, ఇక్కడ నుంచి కక్కేసి అక్కడ కక్కేస్తుంటావు. మామూలుగా కదా కుక్క చూసారా, బలవంతంగా తినేస్తుంది, తినేసి ఏం చేస్తుంది అంటే కక్కేస్తుంది. అలాంటి జీవితాలు మనకి పాడైపోయిన జీవితాలు. చూడండి, మనం ఎవరికి మేలు చేయాలంట? ఎదుటి వాళ్ళకి మేలు చేసే వారిగా ఉండాలంట. చూడండి, ఇంకోటి ఏంటంటే కనుక మనకేం కలిగిన తృప్తి కలిగి ఉండాలంట. ఏం కలిగి ఉండాలంట? ఆహా, ఉందా మనకే? జకరయ్య ఎలిజబెత్ దేవుణ్ణి ఆరాధించే విషయంలో తృప్తి కలిగి ఉన్నారు. జకరయ్య ఎలిజబెత్ ఎదుటి వారికి మేలు చేసేవారుగా ఉన్నారు. ఉన్నామా? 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 ఆలోచన ఉందా మనకి? లేదు. దేవుని స్తోత్రం కలుగును కాక. ఇంకా ఏం చేయాలంటే కనుక ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది తొమ్మిది ఒకసారి చదవండామా? ఇరవై ఎనిమిది తొమ్మిది
నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి
అనుసరించి ఆయన మార్గములో నడుచుకున్న ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా ఏం చేస్తాడంట?
మార్గములలో నీకు ఆయన జనముగా నిన్ను స్థాపించును.
నిన్ను స్థాపిస్తాడు, నిలబెడతాడు. ఏం చేస్తాడంట? నువ్వు ఆయన మా ఆయన ఆజ్ఞలను గైకొన్న ఎడల ఏం చేస్తాడంట? ఆయన నీకు వాగ్దానం చేసినట్లుగా నిన్ను అనేక మంది జనములకు ప్రతిష్టగా, అంటే పైనుండేవాడిగా చేస్తాడంట. ఏది మనం ఆశీర్వదించే ఆశీర్వదించి ఆశీర్వదించనే ప్రార్థనే కానీ ఆశీర్వాదానికి కారణమైన పని ఒకటైనా చేసామా? లేదు. అటువంటి జీవితమే రాలేదు మనకి, అటువంటి జీవితమే రాలేదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే అధ్యాయం పద్నాలుగు వచనం నుంచి చదివేయండి. అమ్మా ఇరవై ఎనిమిది పద్నాలుగు.
అన్యుల దేవతలను అనుసరింపకయు
అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నా ఏటమ్మా ఉన్న ఎడల నీవు అనుసరించు నడుచుకున్నవ నీవు నీకు ఆజ్ఞాపిస్తున్నా నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గను గైకొని ఎడల యెహోవా నిన్ను.
వాటిని
ఆమేన్ చెప్పండి. మీ తలలు ఉన్నాయా లేవా? ఉంటే మీ తల మీద చేసుకుని ఈ మాట చెప్పండి. ఈ మాట చెప్పండి. ఏ మాట? తలగా నియమించును కానీ తోకగా నియమించడు. ఎలాగంట? మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? ఎలా ఉండాలనుకుంటున్నారు? ఎలా ఉండాలనుకుంటున్నారు? ఎలా ఉండాలనుకుంటున్నారు? ఎలా ఉండాలనుకుంటున్నారు? ఎలా ఉండాలనుకుంటున్నారు? తలగా ఉండాలనుకుంటున్నారు కదండి. మాటలేనా? పనులేనా ఉండాలి. మరి నువ్వు పలికిన మాట నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నువ్వు ఎలాగుండాలంట? క్రియ, క్రియ రావాలి. ఎలా ఉండాలంట? క్రియ రావాలి. క్రియ అంటే ఇందాక చెప్పారు కదా, ఫలించాలి. ఫలించాలంటే ఏంటి ఫలము? ఏంటి ఫలము? కొబ్బరి చెట్టు నాటావు, అది ఫలిస్తుంది ఎన్ని సంవత్సరాలకి? ఓ పది సంవత్సరాలకో లేకపోతే పదిహేను సంవత్సరాలకో అది ఫలిస్తుంది. ఇప్పుడు మూడు సంవత్సరాలకు కూడా ఫలించే మొక్కలు వచ్చేసినాయి అనుకోండి, అంతే కదా. ఫలించేటప్పుడు అది ఎలా ఫలిస్తుంది, ఎలా తెలుస్తుంది నీకు? కాయలు వస్తాయి. అంతకంటే ముందు మొగ్గేస్తుంది, మొగ్గ తర్వాత పువ్వు వస్తుంది, పువ్వు తర్వాత ఏమొస్తుందంట? మరి క్రైస్తవుడిగా నువ్వు ఫలించావంటే ఎలా తెలుస్తుంది అంటే గనక నీలో క్రియ కనపడాలి. నీలో ఆయన చెప్పిన ఆ పని రూపము దాల్చాలి. రూపం అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి మాటలు ఎలా ఉంటాయంటే రెండే రెండు మాటలు.
రెండే రెండు ఆజ్ఞలు ఆయన ఆయన పని. నిన్ను వలె నీ పొరుగు వారిని, ఇది తప్ప ఇంకేమీ లేదు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. మోషే ధర్మశాస్త్ర ప్రకారం పది ఆజ్ఞలు ఉన్నాయి, కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారి ధర్మశాస్త్ర ప్రకారము చక్కటి మాటలు ఏం చెప్పారంటే కనుక రెండే రెండు మాటలు, ప్రేమించు, ప్రేమిస్తూనే ఉండు, ఇది తప్ప ఇంకేమీ లేదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఈ మాటలు తప్పి ఇంకెన్ని చేయాలనే చేసేస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలిజబెత్ జకరయ్య ఎక్కడున్నారు మనలో? ఎక్కడున్నారని ఉన్నారా? ఏదైనా లోటు వస్తే ప్రార్థనకి ఎందుకండి బాబు, వచ్చేం సాధించాము ఏ అన్నయ్య, వచ్చేం సాధించాము, ప్రార్థనకు వచ్చేం సాధించాము అన్నవాళ్ళ. ప్రార్థనకు వస్తే ఏం కావాలయ్యో నీకంటే కనుక ఆస్తులు కావాలండి. ఏంటంట ఆస్తుల గురించి వచ్చావా? ఏసయ్య దగ్గర ఆస్తులు లేవమ్మా. ఆయన పడుకుంటానికే స్థలం లేక పశువుల స్థలంలో ఆయన పడుకోబెట్టారు. అవునా? ఏసై ధనవంతుడు, కానీ ఏమి లేదంట భూమి మీద. నీవు ఒకవేళ వచ్చినా కానీ ఏమంటారు, ఏసై నమ్ముకున్నారంటే కనుక మా తమ్ముడికి అద్దె ఇవ్వాలి, అద్దెకి ఇల్లు ఇవ్వలేదు ఎవరోను. పాస్టర్ గారంటే ఏంటంట, పాస్టర్ గారు అంటే ఇల్లు ఇచ్చారా? మరి నీకు ఎక్కడొస్తా తానో దేవుణ్ణి నమ్ముకున్నావు అంటే కూర్చోబెడతానికి కూడా ఉండరండి. ఏంటంటే కూర్చోయరు కూడాను. దేవుని స్తోత్రం కలుగునుగా. కాబట్టి నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో, ఏం చెందాలనుకుంటున్నావో ఒకే ఒక మాట నువ్వు గుర్తుపెట్టుకో, నీలో దేవుని ఆజ్ఞ నిలిచి ఉంటే కనుక నీవు దీవించబడతావన్న సంగతి మాత్రం మర్చిపోకు. నీ క్రియలు సరిగ్గా ఉండి దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన న్యాయ విధులను కొనసాగించిన మృదువు వచ్చినప్పటికీ కూడా నువ్వు విడిచిపెట్టకుండా నడిచినట్లయితే కనుక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్ చేద్దాం. నువ్వు చూస్తావు, దేవుని మహిమను చూస్తావు, దేవుని ఘనతను చూస్తావు, దేవుని యొక్క రాజ్యానికి నువ్వు వారసుడిగా ఉంటావు. అది మర్చిపోయి ఏం చేస్తున్నామంటే కనుక ఈ లోకాశలన్నింటినీ నువ్వు లోపల పెట్టేసుకుని నాకు అది లేదు ఇది లేదు ఏంటంట, పున్నం నాడు బూరెట్లేదు, అవసరం అట్టట్లేదని ఈ గొంతమ్మ కోరికలన్నీ కోరతాకి మన నోరు వస్తుంది. కానీ ప్రవ్వా నువ్వు నాకు ఇచ్చిన ఆజ్ఞలను ఏవైనా నేను గడుకుంటూ నేను క్రియారూపం దాల్చుకుని నువ్వు నా కొరకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందుకుంటానని ఒక్కసారైనా మన ప్రార్థన ఉందా? లేదండి, లేదండి. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తామండి, బయట ఎలా మాట్లాడుకుని ఇన్ని సంవత్సరాల నుంచి భక్తి చేస్తున్నామండి, ఏం ప్రయోజనం ఉంది? నీ క్రియలు మారలేదు, నీ నోటి మాట మారలేదు, నీ చూపు మారలేదు, నీ వ్యాసధారణ భక్తి మారలేదు. మరి దేవుడు ఎలా ఇచ్చేస్తాడండి? ఇచ్చేయాలా? ఆయన మనకి ఇచ్చేయాలా? ఆయన ఇచ్చేయాలి, మనం మాత్రం మార్చుకోమంట. ఏంటంట? ఆయన ఏదైనా ఇచ్చేయాలండి బోయాజ్ గారు మనకి. అడిగినంటే ఇవ్వకపోతే ఎంత కోపమో మళ్ళీని రారు దేవుని సన్నిధికి.
పాస్టర్ గారు బొట్టెట్టి పిలవకపోయినా రాదు దేవుడి సన్నిధికి, అది కూడా తప్పే. ఏమంటారంటే ఉండమ్మా అని బొట్టెట్టి పిలాలంట. నువ్వు క్రైస్తవుడు క్రైస్తవురాలు అయితే గనక నీకు ఉండవలసిన సమర్పణ జీవితం ఏంటంటే గనక దేవుని ఆజ్ఞలను విధులను నువ్వు గైకొనుచు ఆయన సన్నిధిలో నిందారహితుడిగా ఉంటూ ఆయనకు మాత్రమే నీతిమంతుడిగా కనపడటానికి ప్రయత్నం చేయాలి ప్రతి దినము కూడా. అంటే ఒక విషయం ఏంటి చెప్పాలంటే కనుక లోకములో చస్తూ క్రీస్తులో బతకాల. ఏం చేయాలంట? లోకంలో ప్రతిరోజు చస్తూ క్రీస్తులో బతకాలి. ఇది క్రైస్తవ జీవితం అంటే కనుక. అంటే ఒక పూట ఉండొచ్చు లేకపోవచ్చు, సరిగ్గా పడుకోవటానికి ఉండొచ్చు లేకపోవచ్చు, ఆ పక్కన ఈ పక్కన దోమలు కుట్టేయచ్చు కుట్టకపోవచ్చు, నువ్వు మాత్రము క్రీస్తు కొరకు బ్రతకాలంతే. అది క్రైస్తవ జీవితము. చంపేస్తా కొత్తుంటే దమస్కు మార్గంలో ఆ యొక్క సౌలు చంపాలని వస్తుంటే గృహంలో కూర్చున్నారండి వాళ్ళందరూ కలిపి ప్రార్థన చేయటానికి. మనం ఏం చేస్తున్నాము? మన జీవితానికి అది ఉందా? లేదో. మనం మనం ఎలా అవుతాం క్రైస్తవులము? వాళ్ళు కదా క్రైస్తవులు. కష్టం వచ్చినా బాధ వచ్చినా చావు కళ్ళ ముందు కనపడుతున్నా క్రీస్తు కొరకే బ్రతకాలనేసేసి అర్ధసాక్షులు అయిపోవాలనేసేసి ఆజ్ఞలను మెడలో కట్టుకుని బ్రతికి చచ్చిపోయిన వాళ్ళ కదా క్రైస్తవులు. నీవు నేను ఎలా క్రైస్తవులు అవుతాం ఈరోజు? అవో మనకు ఒక మనస్సు ఉంది. ఆ మనస్సును అడిగితే చెప్తా ఉంటారు క్రీస్తు కొరకు నువ్వు ఎలా బ్రతుకుతున్నావా అని. బ్రతికే ప్రతి బ్రతుకు కూడా యేసయ్య కొరకు బ్రతికేలాగా ఉండాల. కనపడాలి, నీ వస్త్రధారణ కనపడాలి, నువ్వు జడేసుకుంటే యేసయ్య కనపడాలి, నువ్వు అలంకరించుకుంటే నీలో యేసయ్య కనపడాలి, నువ్వు క్రీస్తు కొరకే బ్రతుకుతున్నావనే విషయం సమాజానికి తెలియాలి. అలా ఉండాలి మన బ్రతుకులు, అలా మార్చాలి మన జీవితాలు. ఇన్నాళ్ళు ఎలాగైనా బ్రతికేసాము. ఇప్పుడు నుంచి ఎలిజబెత్ జకరియా మనకు మంచి పాఠంగా నిలిచారు. ఆ మాట ఏంటంటే కనుక న్యాయ విధులు క్రీస్తు దృష్టిలో వారు నీతిమంతులుగా కనపడ్డారు. నీవెవరి దృష్టిలో నీతిమంతులుగా కనపడ్డావు చెప్పండి? నేను ముగించేస్తున్నాను. ఎవరి దృష్టిలో నీతిమంతులుగా కనపడ్డావు? ఎవరి దృష్టిలో నీతిమంతులుగా కనపడటానికి ఇక్కడికి వచ్చావు నువ్వు? ఎవరి దృష్టిలో? ఎవరి దృష్టిలో ఒకసారి ఆలోచించుకోండి. మీ హృదయాలని ఒకసారి పరిశీలన చేసుకోండి. ఎవరి దృష్టిలో నేను నీతిమంతులుగా కనపడుతున్నాను? తెల్లబట్టలు వేసుకున్నంత మాత్రాన్ని నీతిమంతుని కాదు, వస్త్రాన్ని మార్చినంత మాత్రం నీతిమంతుని కాదు.
హృదయాన్ని మార్చాల. నీ అంతరంగాల్ని పరిశీలిస్తున్నప్పుడు సరైన ఆయన మాట నీ చెవులో పడాలి. నా కుమారుడా, నా కుమార్తె, నీ అందు నేను అతిశయపడుతున్నానే మాట కనపడాల, వినపడాల. ఇదిగో రూపాంతరము చెందుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ రూపాంతరము చెందుతున్నప్పుడు ఇదిగో అక్కడున్న వారు శిష్యులైన వారు కొందరు వింటున్నారు, ఈయన నా ప్రియ కుమారుడు అని. వీరు ఈయన మీతో ఏం చెప్తున్నారు మీరు చేయండి అనే మాట ఆకాశమును తెరవబడి పరిశుద్ధాత్మక స్వరం వాళ్ళు విన్నారు పేతురు గారు వాళ్ళందరూ కూడా. ఈరోజు నీవు నేను కూడా ఆ స్వరాన్ని వినటానికి మన హృదయాన్ని సిద్ధపరచు సిద్ధపరచుకోవాలి, మన అంతరంగాల్ని సరి చేసుకోవాలి. క్రైస్తవ జీవితం అంటే రోజు కొలుములో పడ్డ ఏంటంట, కొలుములో పడ్డ బంగారం ఎలాగైతే కాల్చబడి మరుగుతూ పాకమవుతూ ముద్దవుతూ మళ్ళీ మరుగుతూ ఉంటుందో అలాగున మన జీవితము ఉండాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు వారితో సావాసం అంటే ఏదో పై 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 సావాసం కాదండి. ఎలాంటిదంట? తెల్ల వస్త్రాలు వేసుకుని బలిపీఠం మీద నుంచోటం కాదు తమ్ముడు, చచ్చిపోవాలంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. బ్రతికితే యేసులోనే, పోతే ఆయనకి మహిమే. దేవుని స్తోత్రం. ఇది సావాసం. దేవుని స్తోత్రం. అది విశ్వాసైనా పాస్టర్ గారైనా ఎవరైనా మేడలు కట్టేస్తాము, మిద్దులు కట్టేస్తాము, యేసై నిన్ను అన్ని మీద ఉంచుతాడు అంటే నమ్మొద్దు. యేసుక్రీస్తు వారు కష్ట ఈ లోకానికి వచ్చి శ్రమ పడ్డాడు. నీవు శ్రమ పడతావు, నేను శ్రమ పడాలి. ఆ శ్రమలో నుంచే క్రీస్తుని ప్రకటించాలి, ఆ శ్రమలో నుండే క్రీస్తుని మహిమపరచాలి. ఆయన ఆజ్ఞలను శ్రమలో నుండి విడవక మనము గైకొనాలి. దేవుని స్తోత్రం కలుగును. ఎవరు రారు అకే గారి లాగా, ఎవరు రారు మార్క్ గారి లాగా, ఎవరు రారు సన్నిధికి. ఎందుకంటే కనుక చచ్చిపోయారు అన్నారు అందరూను. అన్నారా? ఏమి నమ్ముకుని సుఖమేముంది, కంగారు పడిపోయి బాప్తీసం తీసుకున్నావు, ఏం కంగారు వచ్చేసింది నీకు అన్నారు. అనలేదా అన్న? అంతగా తొందర ఏమొచ్చేసింది, పిల్ల పెళ్ళుకుంది అన్నారు. అది చేశారు ఇది చేశారని, అక్కడికి వెళ్ళవే ఇక్కడికి వెళ్ళవే నీ దేవుడు రక్షిస్తాడు అన్నారు. ఆస్తి పోయినా ఏం పోయినా పర్లేదు కానీ ఇదిగో తీసుకెళ్ళి అన్నా కానీ నేను ఒక్క మాట చెప్పగలను, హృదయం అంగీకరించలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. బ్రతికించినా నా దేవుడే, చనిపోయినా దేవుని స్తోత్రం కలుగు. బతికించలేదు వెళ్ళరానే మార్కాని వెళ్ళరా, నువ్వు వెళ్ళరా, దేవుని స్తోత్రం కలుగును గాక. రా రా రా, దేవుని స్తోత్రం కలుగును. బతికించలేదా?
వెళ్ళరా. దేవుని స్తోత్రం కలుగును గాక. రా దేవుని చూడండి, బ్రతికించాడా లేదా, నిలబెట్టాడా లేదా? ముఖం చూడండి ఒకసారి, అప్పుడు ఎలా ఉంది పీనుగా ముఖం, ఇప్పుడు ఎలా ఉంది చూడండి, తేటగా దేవదూతలాగా ఉన్నది ముఖం. దేవుని స్తోత్రం కలుగును గాక. నిలబెట్టాడా, ప్రాణం ఇచ్చాడా, నీకు ప్రాణం ఇచ్చాడా చేశాను. దేవుని స్తోత్రం కలుగును గాక. జనులు అనుకున్నట్లు ఆయన విడిచిపెట్టడు, జనులు చెప్పుకున్నట్టు నిన్ను వదిలేడు. యేసు నమ్ముకుంటే కష్టాలు కాదండి, కష్టాల నుండి తీసుకురాగలడు, మహిమకరంగా నిలబెట్టగలడు. జనాలకి సాక్షిగా ఉంచారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరు నమ్మలేరు. ఒక సంవత్సరం అలా అలా వెళ్ళేవాడు పడిపోయాడు అంతే, లేవనెత్తాడు అంతే. దేవుని స్తోత్రం కనుక దేవుడు గొప్ప గొప్ప బలమైన సాక్షిగా ఉంచును గాక. ఆమేన్. నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యం. ఆజ్ఞ ఆజ్ఞగా కొనాలి. ఏమంది ఒకటే మాట అంది అక్క, ఏమందో తెలుసా? తమ్ముడు ఏదైనా పర్లే, ఎవరు ఏమనుకున్నా పర్లే, దేవుని చిత్తమే నెరవేర్చబడాలి. నిలబెట్టాడు. అది దేవుని చిత్తం ఏంటంట? ఆ మాట అనిపించుకోవటానికి నిన్ను శోధనలో పాడేస్తాడక్క. ఆ మాట అనిపించుకోవటానికి ఆయన నిన్ను ఎక్కడ ఎక్కడ దొక్కాలో దొక్కుతాడు. ఎందుకో తెలుసా? ఆడికి అంటే కనుక నిన్ను ఎలా తొక్కుతా దేవుడికి దూరం అవుతావో అన్ని విధాలుగా తొక్కేస్తాడు. నిన్ను ఎలా తొక్కించుకోమన్నా అదంతా కూడా ఆడి చేతికి అప్పచెప్పేసేసి నిన్ను అనుకుంటాడు. నీ యథార్థతను ఆయన చూడాలనుకుంటాడు. ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? నీకు ఎంత కడుపు నిండా వచ్చినప్పుడు నీకు యథార్థతమైన మాటలు వస్తాయి. రెండు రోజులు ఇంట్లో కోట బియ్యం తింటే తెలుస్తుంది మనకి ఏంటంటే నువ్వు ఎంత యథార్థంగా ఉన్నావో. ఓ రోజు ఏమండి మాసం కూర లేకపోతే తెలుస్తుంది మనకి ఎంత యథార్థంగా ఉన్నావు ఆదివారం నాటి. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఎందుకు చెప్తున్నానంటే చూడండి, నీ యథార్థత కడుపు నిండినప్పుడు కాదు, కడుపు కాలినప్పుడు, నిండినప్పుడు ఏ మాట అయితే ఉందో అదే మాట ఉన్నప్పుడు దేవునికి మహిమ. ఆ పని ఆడు చేస్తాడు, దేవుడు అందుకుని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మనం లేవనెత్తిబడి నిలబడినప్పుడు ఆయనకి మహిమ. దేవుని స్తోత్రం. అది క్రియారూపం. కూర్చోండి అన్నయ్య. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభు ఆయనకు తోడయ్యుండి నడిపించును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు క్రైస్తవుడిగా జీవించాలంటే గనక నీకు ఉండవలసిన లక్షణాలు ఏంటంట? ఏం చేయాలంట? లక్షణాలు ఏంటంటే ఆజ్ఞను గైకొనాలి. ఆజ్ఞ ఏంటంట? నువ్వు ఎదుటి వారికి మేలు చేస్తానే ఉండాలి. కీడు చేసేసినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు. ఏం చేయాలంట? కీడు చేసినా పర్లేదు, మేలు చేయాలి. తృప్తి పొందాలి. ఏంటంట? నీకున్న దాంట్లో తృప్తే పొందాలి. లేదు నాకు ఎన్నాళ్ళు కట్టుకుని పాచారు తప్ప పనికి మళ్ళీ ఒకడు బయట చేసుకున్న వాడిని మొన్న ఆడైనా పండక్కో పాపానికో చీర తెస్తాడు, ఈయన చేసుకున్నాను చీర లేదు ఏమీ లేదంట.
ఎదవ మాటలు మానేసేసి దేవునికి ఘనతకరంగా ఈ బట్టలు కూడా లేని ప్రజలు ఉన్నారయ్యా, నాకు ఇచ్చావయ్యా, ఇంత గొప్ప జీవితాన్ని నాకు ఇచ్చావయ్యా అంటూ ఆయన పాదాలకి శిరస్సు వంచి నమస్కరించి అవి కట్టుకో. దాన్ని చూసి దేవుడు ఇస్తాడేమో ఒకవేళ నువ్వు ఘనత ఇచ్చినప్పుడు ఆయన నీకు మహిమ ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంతేగాని ఈ పై పై మాటలు వద్దు మనకి. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం జీవిద్దాము, క్రీస్తుని మహింపరుద్దాం. ఒక క్రైస్తవుడిగా నువ్వు జీవించాలంటే ఈ లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలు ఉన్నవాడే పరలోక రాజ్యానికి వారసుడు, క్రీస్తు యొక్క బిడ్డలు, ఆయనకి సాక్షులు. ఉందామా అలాగా? అలా జీవిద్దాము. అట్టి కృపా కనికరం మధ్యాహ్న కాల సమయంలో మనందరికీ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. ఎన్న వాక్యాన్ని బట్టి వేలాది స్తోత్రాలు.